అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. ఈ వారం అయితే తిమరాం మేకల సంతకు రావడం జరిగిందండి. ఇవి ఏ ఏ రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇవేవి ఫిక్స్డ్ ప్రైజులు అయితే కాదండి. రైతుల ఆశ కొద్ది ఎంతైనా చెప్తారు. మీరు బేరం ఆడుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఈ వారం అయితే మంచి మేకపోతలు వచ్చాయి. మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. Thank you very much.
అమ్మా ఏం పేరు అమ్మా నీ పేరు?
హరీష్ అని,
హరీష్. ఏ ఊరు?
మంచాల, చీడికాడ మండలం.
చాలా. ఏం చెప్తున్నావు పోతుని?
నలభై వేలు చెప్తున్నాను.
నలభై వేలు. ఎంత ఉంటుంది వయసు?
ఓ మూడు సంవత్సరాలు ఉంటుంది.
మూడు సంవత్సరాలు. ఓకే. ఎన్ని కేజీలు పడవచ్చు?
ఓ నలభై ముప్పై ఎనిమిది దాకా పడుతుంది.
ఎంతకైతే ఇచ్చేసే అవకాశం ఉంది?
ముప్పై ఆరు వేలు
ముప్పై ఆరు వేలకైతే రైతు ఇచ్చేస్తారు అంటున్నారండి. పోత అయితే బాగుంది. ఇంకా మీ దగ్గర ఏమైనా పోతులు ఉన్నాయా?
ఉన్నాయన్న, ఇంకో నాలుగైదు పోతులు ఉన్నాయి.
నాలుగైదు పోతులు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
చెప్తాం.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
Seven six five nine zero six three seven three two K Harish.
మన తిమరాం సంత అండి. ఇది విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా, విశాఖకి ఇటు విజయనగరానికి మొత్తం మూడు జిల్లాలకి కవర్ చేసే సంత అండి ఇది. మీకు ఎవరైనా కావాలనుకుంటే ఇంకా మన వాళ్ళ దగ్గర పోతులు ఉన్నాయంట. ఫోన్ నెంబర్ చెప్పారు కదా, దాన్ని కాంటాక్ట్ చేసి ఇవ్వండి. ఓకే అండి. ఎంత చెప్తున్నారమ్మా?
ఎన్నయ్యా?
ఐదు ఎంత చెప్తున్నావు?
పాతికేసి వేలు చెప్తానండి ఒకటి.
ఒకటి పాతిక వేలు. ఒకటి మీట్ పర్పస్ ఎంత వస్తుంది? మాంసం ఎంత రావచ్చు? ఒకటి ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది కేజీలకు వస్తుంది అన్నయ్య.
ఎలా లేదన్నా ఇరవై నాలుగు, ఇరవై మూడు,
ఇరవై నాలుగు.
ఇరవై ఐదు. ఓకే.
మేము చెప్తాము రేటుగా.
తిమరాం సంతలో అండి ఇది. బ్యాక్
ఫైనల్గా ఎంతకు రావచ్చు అన్న?
ఫైనల్గా ఎంతకు రావచ్చు అంటారా? ఎవరైనా కాల్ చేయడానికి చెప్పండి.
Eight one four three seven one four nine six zero.
ఎవరికైనా కావాలంటే ఈయన పేరు సూర్య అండి. ఇతని ఫోన్ నెంబరు ఇప్పుడు చెప్పాం కదా. మీకు ఎవరికైనా కావాలంటే దానికి కాల్ చేసి మీరు అడగచ్చు. ఈయన దగ్గర మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి మేకలు?
ఎనీ టైం పోతులు ఉంటాయి అన్న.
ఎనీ టైం, ఎనీ టైంలో ఉంటాయండి ఇక్కడ. ఇది తిమరాం సంత. ఐదు పోతులు అయితే బాగున్నాయండి. ఎంత చెప్తున్నా చిన్న?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై. ఎన్ని? ఐదు పోతులా? ఐదు పోతులండి. ఐదు పోతులు ఒకటి యాభై. ఇట్లా అలా ఫోకస్ చేయి, ఫాస్ట్గా కాదు స్లోగా తీ మా వీడియో.
దాన్నే పాజ్ నొక్కు మళ్ళీ. గురువు కొన్నారా? కొన్నారు. ఎంత ఎంత పడ్డాయనా? ఇది పదిహేను, అది పన్నెండు ఐదు. ఫ్రెండ్స్ పదిహేను అవతలది పన్నెండు ఐదు, ఆ చుక్కలది పన్నెండు ఐదు, ఇది పదిహేను. కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఈ పండగల ఘాట్లకి ఇక్కడికి వచ్చే మన వైజాగ్, విజయనగరం, అనకాపల్లి జిల్లా మూడు జిల్లాల నుంచి ఈ సంత కవర్ అవుతుందండి. అందరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు మ్యాక్సిమం. తల మీదకి ఎత్తు బాబాయ్. ఎంత చెప్తున్నావు? వెనక్కి బాబాయ్, ఎంత చెప్తున్నావు?
ముప్పై వేలు.
ముప్పై వేలు. ఎన్ని కేజీలు పడవచ్చు
మాకు ఆ యంత్రాలు ఉండవండి.
అంచనా తెలియదు నీకు. ముప్పై వేలు అయితే చెప్తున్నారండి పోతుని. పోతుని ముప్పై వేలు అయితే చెప్తున్నారు రైతు. ఎంతకైతే ఇచ్చేస్తావు?
నిజంగా చెప్తే
పర్వాలేదు, ఏమీ కాదు.
ఇరవై ఎనిమిది వేలు ఇచ్చేస్తాను.
ఇరవై ఎనిమిది వేలకైతే ఇచ్చేస్తాం ఫైనల్. ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఏమైనా పళ్ళు వేసిందా?
పుంజుడు
పుంజుడు అంటే నాలుగు నాలుగు పళ్ళు మీద ఉందండి పోతు. ఇది సూలు మేకండి. ఏం చెప్తున్నారమ్మా?
ఇరవై వేలు చెప్తున్నా.
ఇరవై వేలు.
ఇరవై వేలు చెప్తున్నా.
రెండు పిల్లలా?
రెండు పిల్లలు అన్న, జోడు పిల్లలు.
జోడు పిల్లల మేకండి. ఇరవై వేలు చెప్తున్నారు రైతు. ఎంతగా ఎంతకైతే ఫైనల్ ఇచ్చేస్తావు?
పదహారు వేలు అన్న.
పదహారు వేలకైతే ఇచ్చేస్తారండి. ఇలా రైతు గురుగారు మీయేనా? ఏం చెప్తున్నారు? మామూలుగా లాట్ అలాగే ఏం చెప్తున్నారు? ఎన్ని ఎన్ని మేకలు? తొమ్మిది మేకలా? తొమ్మిది మేకలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా? పిల్లలు మూడు పిల్లలు. మూడు పిల్లలు. ఏం చెప్తున్నారు? తొమ్మిది మేకలు మూడు పిల్లలు, లక్ష ముప్పై వేలు చెప్తున్నారండి. ఎంతకైతే ఇచ్చేస్తారు? ఒకటి పదికి అయితే అడగడం జరిగిందంటండి ఈ మేకల్ని.